Yes, Shobha, how did you feel today?
Ma'am,
చెప్పండి.
Very pleasant ma'am, చాలా బాగుంది ma'am.
Can you can talk to me
I want to share you one thing ma'am.
Please.
ఇక్కడ
Mm.
ఇక్కడ నాకు ఒక లంప్ ఫామ్ అయింది
ఓకే.
ఈ ఈ ఏరియాలో.
ఓకే.
అయితే డే బిఫోర్ ఎస్టర్డే నేను డాక్టర్ దగ్గర విజిట్ చేస్తే డాక్టర్ అన్నారు, నాన్న ఒకసారి స్కాన్ చేద్దాము, అది ఏదన్నా ఉంటే మనం ఈ పార్ట్ వరకు అనస్థీషియా ఇచ్చి అది కట్ చేసేసి తీసేస్తాము అన్నారు.
ఓకే.
నాకు మొన్న నైట్ అసలు నిద్ర లేదు. నిన్న ఎర్లీ మార్నింగ్ టైమ్స్లో పడుకున్నాను. నిన్న నేను క్లాస్ కూడా అటెండ్ అవ్వలేదు. నిన్న విజిట్ చేశాను మ్యామ్, స్కానింగ్ అయ్యింది. నేను స్కానింగ్కి వెళ్ళబోయే ముందు ఒకసారి నేచర్కి చెప్పుకున్నాను, నేను ఏదైనా చేసుంటే I'm sorry, please forgive me అనని ప్రే చేశాను. ప్రే చేసుకొని స్కానింగ్ రూమ్కి వెళ్ళాను. స్కానింగ్ అయిపోయాక వచ్చాక మళ్ళీ రిపోర్ట్ వచ్చే ముందు, రిపోర్ట్ తీసుకునే ముందు కూడా మళ్ళీ ఒకసారి ప్రే చేసుకున్నాను.
<laughs> ఆల్రెడీ గూస్ బంప్స్ వచ్చేసింది.
చేసుకొని రిపోర్ట్ తీసుకొని మళ్ళీ నేను డాక్టర్ దగ్గరికి విజిట్ చేస్తే అది స్కిన్కి మజిల్కి మధ్యలో ఫామ్ అయింది, అది ఫ్యాట్, అది ఏం కాదు నాన్న, మనకేమి సర్జరీ అవసరం లేదు, మెడిసిన్ కూడా అవసరం లేదు, నువ్వు కొంచెం డైట్ ఫాలో అయితే అదే పోతుంది అని చెప్పారు మ్యామ్. చాలా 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 happy feel అయ్యాను.
I'm so happy. So happy for you.
చాలా Happy, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను మ్యామ్.
So happy.
అంటే పిల్లలు ఉన్నారు, వాళ్ళని నేనే చూసుకోవాలి.
That's because you have got healed కదా.
ఆ అవును ma'am.
See, your mindset has changed now.
నాకు ఏదన్నా అయితే వాళ్ళకి ఎలా అని అనుకొని ఒకసారి వెళ్ళబోయే ముందు ఒకసారి ప్రే చేశాను, రిపోర్ట్ తీసుకోబోయే ముందు ఒకసారి ప్రే చేసుకున్నాను మ్యామ్. ఏమన్నా నేను మిస్టేక్ చేస్తుంటే I'm very very sorry, please నాకు రిపోర్ట్ నార్మల్ రావాలి అని ప్రే చేసుకున్నాను.
Beautiful. We all will learn from Shobha.
కనీసం Prescription లో ఒక మెడిసిన్ కూడా రాయలేదు డాక్టర్ నాకు.
I'm super happy for you. Super happy, dear.
Thank you ma'am.
Thank you. Lovely sharing. I'm really happy for you. ఇప్పుడు ధైర్యం వచ్చిందా?
వచ్చింది చాలా.
Now see the way you're thinking. లేకపోతే అయ్యో ఏమంటారో, ఏం చేస్తారో, ఎంత డబ్బు కావాలో, ఎలా అరేంజ్ చేసేది, ఎలా ఇలా మాట్లాడతాం. ఇప్పుడు it's all change completely. Thinking process itself is change. I'm so happy for you, dear. Really, you made my day.
Thank you ma'am.
Lovely sharing. Excellent.
Thank you ma'am. Thank you ma'am.
Everybody congratulate for her
Thank you ma'am.
ధైర్యంకి. Yes.
Beautiful. Divine blessings to you with lots of love from me.
Thank you ma'am. Thank you ma'am. Thank you. Thank you.
And see, today you're completely healed. <laughs> Without anybody asking, I just, you got a chance.
Yes ma'am.
That's it. Universe నుంచి మీకు ఒక ఛాన్స్ దొరికింది.
Thank you ma'am.
Beautiful.
Thank you. Thank you ma'am.
Lovely. We all will learn from Shobha. Beautiful, Shobha, for that lesson. Thank you, universe, for that lesson. కదా, లెసన్ నేర్చుకుంటుంది how to heal ourself. That is the strength. మనం చెప్తే అలాగే we will stay, stay stronger. Beautiful. Riya,
Yes ma'am. నాకు కొంచెం అమౌంట్ రావాల్సిందుంది వేరే వాళ్ళ దగ్గర నుంచి.
నమస్తే. ఓకే.
నేను నిన్న మార్నింగ్ ప్రేయర్ చేశాననమాట. నాకు ఆ బ్లాకేజ్ వెళ్ళిపోయి నాకు ఆ మనీ వెంటనే రావాలని. క్లాస్ అయిపోగానే సెవెన్ థర్టీకి మెసేజ్ వచ్చింది. నా అమౌంట్లో నా అకౌంట్లో అమౌంట్ ఎంత ఇచ్చానో అంత పడిపోయాను. ట్వంటీ థౌజండ్ వచ్చింది మ్యామ్ నిన్న.
<laughs> Excellent, excellent.
చాలా హ్యాపీగా ఉంది.
I'm so happy you become a money magnet now.
<chuckles> నిజంగా.
Excellent, And
రాదేమో అనుకున్నా కానీ వచ్చేసినాయి.
a day back or so you said, నేను హ్యాపీగా ఇచ్చాను. I I was in a position to give కదా.
అవును. ఆ! ఇచ్చిన దానికి కొంచెం ఎగస్ట్రానే వచ్చాయి మ్యామ్ ఇంకా.
That శ్రీనివాస్ గారే చెప్పారు కదా. You just tell him thank you అంతే.
<chuckles>
Thank you universe. Beautiful, beautiful. Excellent dear, excellent. I'm so happy and proud for you.
Thank you.
Excellent. Anybody, beautiful. Divine blessings to you with lots of love from me. Yes.
Thank you.
Welcome dear. Yes, over to Srinivas. Beautiful today. I enjoyed.
Good morning each and everyone.
Good morning sir.
అందరూ నోట్స్ తెచ్చుకున్నారా?
Yes sir.
ఈరోజు నోట్స్ చెప్దాం అన్నాం కదా, హెడ్డింగ్ పెట్టుకోండి.
ఓకే.
ఇది ఒక పేపర్ మీద రాసుకొని మీరు, సో వైట్ పేపర్ మీద ఫ్రంట్ ఒక ఐదు బ్యాక్ ఒక ఐదు రాసుకొని జోబులో పెట్టుకుని వెళ్తే కనిపి జస్ట్ చూసుకోవచ్చు స్టార్టింగ్ లో.
ఆ!
తర్వాత చూసుకోవాలి, ఆటోమేటిక్ అర్థమైపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
లక్ష్మి గారు నేను చెప్పాలా?
Thank you sir.
Mallesh గారు
సార్.
చెప్పండి.
సార్, డైలీ నంబర్స్ అన్ని రిపీట్ గా కనిపిస్తున్నాయి అంటే మీనింగ్ ఏంటి సార్?
అన్ని నెంబర్లు కనిపిస్తాయి, మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతున్నారు, అన్ని రకాల మీరు నెంబర్ వన్ లో ఎదుగుతారు, ధైర్యంగా ఉన్నారు మీనింగ్.
ఓకే.
పర్టికులర్ వాడు కనిపిస్తుంది అనుకోండి, అది వస్తుంది అర్థం.
ఓకే.
అన్ని కనిపిస్తే మీరు ఆల్రెడీ ఐదు సార్లు కరెక్ట్ అయిపోయారు, మీకు ఏం తిరుగులేదు, ధీమా ఉండమని అర్థం.
ఓకే.
అంటే యూనివర్స్ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు, మనుషులు కాదు.
ఓకే.
మన ఎంకరేజ్ యూనివర్స్, మనుషులు కాదు, మీనింగ్ అది. చిన్నప్పుడు మనకి స్కూల్లో అయితే అంత ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేసేవారు. ఇప్పుడు ఎవరు ఎంకరేజ్ చేయట్లేదండి, ఎవరు లైఫ్ లో బిజీ.
అవును సార్.
అలాంటి కనిపిస్తే మనం సక్సెస్ అవుతుంది లెక్క.
ఓకే.
అంతే. మనం ఏం చేస్తుందో కాన్ఫిడెంట్గా వెళ్ళిపోవడం, దూసుకెళ్తాం.
ఓకే. ఓకే sir.
అన్ని నెంబర్ కనిపిస్తే మీరు దూసుకెళ్తున్నారు, మీకు అడ్డు లేదు, ఆటంకం లేదు, అంతే.
ఆల్మోస్ట్ నాకు అన్ని డైలీ ఈ నెంబర్స్ అన్ని డైలీ కనిపిస్తున్నాయి సార్. అసలు నేను ఎక్స్పెక్ట్ చే అనుకోవట్లేదు చూడాలని, ఆటోమేటిక్గా నా ముందుకు వచ్చేస్తున్నా వెహికల్స్ అవన్నీ.
వస్తాయి వస్తాయి. అంటే మన యూనివర్స్ కంటే యూనివర్స్ ప్రొడక్షన్లో ఉన్నాం మనం, యూనివర్స్ ప్రొడక్షన్లో ఉన్నాం మనం.
ఎస్ నేను thank you చెప్పుకుంటున్నాను అంతే.
అదే
Thank you, thank you. అది చెప్పినప్పటి నుంచి మళ్ళీ ఇంకా ఎక్కువ రిపీట్ వస్తుంది.
thank you. ఏ అది మళ్ళీ మళ్ళీ కనిపిస్తాయి. నేను చెప్పాను, ఎవరైతే యూనివర్స్ కనెక్ట్ అవుతారో వాళ్ళు మాత్రం సబ్జెక్ట్లోకి వస్తారు. ఎవరైతే సబ్జెక్ట్కి వచ్చారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ హీల్ అవుతారు. ఎవరైతే హీల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. అంతే, వెరీ సింపుల్. మీరు ఫస్ట్ ఫోన్ చేసిన మీ ఫీలింగ్ ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది మీ ఫీలింగ్ క్లాస్ అటెండ్ అయిన తర్వాత?
చాలా సార్.
సంథింగ్ డిఫరెంట్ వచ్చింది కదా. నెక్స్ట్
మార్నింగ్ లేచి ఈ క్లాస్కి వచ్చిన తర్వాత ఇదొక డిఫరెంట్ డిఫరెంట్ లోకం, టెన్షన్ ఫ్రీ
అంతే అంతే.
ఈవినింగ్ వరకు అంటే టెన్షన్స్ బట్టి డే డే వచ్చినప్పటి నుంచి మళ్ళీ రేపు మార్నింగ్
ఎందుకంటే మనం మార్నింగే మనం మార్నింగ్ హీలింగ్ చేస్తాం కాబట్టి ఎనర్జీ డే మొత్తం మీకు ఉంటుంది.
డే వరకు ఉంటుంది సార్, లైట్గా ఉంటుంది, డే మొత్తం లైట్గా ఉంటుంది.
ఓకేనా?
Okay sir, thank you.
Very soon you get hundred percent success sir, doubt లేదు.
Thank you sir.
Good news మీరు షేర్ చేస్తారు.
Sure sir.
Pushpa Pushpa గారు చెప్పండి, హ్యాండ్ రైజ్ చేశారు.
సార్, మొన్న బస్సులో కండక్టర్ ఒక టెన్ రూపీస్ ఇచ్చారు. దానిపైన త్రిబుల్ త్రీ ఉండింది.
ఉమ్,
అది చాలా ఓల్డ్ గా ఉంది. ఏం చేయాలి అనేసి మళ్ళా దాన్ని త్రిబుల్ త్రీ కదా, ఇది చాలా మంచి నంబరు అనేసి తెచ్చిపెట్టాను.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఒకసారి triple eight five hundred note వచ్చింది.
ఉమ్.
రెండు తెచ్చి ఒక దగ్గర పర్సులో పెట్టి.
అంటే నోటు మ- నోటు మరీ ఓల్డ్గా ఉంటే కనుక దానికి సారీ చెప్పి మార్చాను. ఎందుకంటే మరీ నోటు తెరుపు చిరిగిపోతుంది కదా.
ఓకే. Triple three.
ఆ, పర్లేదు, దానికి ఏం సారీ చెప్పి మార్చాను, నేను మార్చేస్తాను, నాకు ఇంకా ఎక్కువ రావాలని చెప్పండి.
Okay sir.
ఎందుకంటే మరి చి- మరీ నా- నలిగిపోయిన చిరిగిపోయిన అంటే మనకి అట్రాక్షన్ ఉండదు.
అవునవును.
ఇప్పుడు ఆ నోటుకి సారీ చెప్పి నేను సారీ నేను మార్చేస్తాను, నాకు ఇంకా ఎక్కువ రా అని చెప్పండి.
ఓకే సార్, మా త్రిబుల్ త్రీను ఉంది, త్రిబుల్ ఎయిట్ ఉంది సార్.
అప్పుడు కొత్త నోట్లు వస్తాయి. సపోజ్ పది రూపాయలు వచ్చిందా? ఉమ్, పది రూపాయలు వస్తుంది, నెక్స్ట్ యాభై రూపాయలు వంద రూపాయలు వస్తుంది నెంబరు.
త్రిబుల్ ఎయిట్ ఉంది ఒకటి, అది బాగా న్యూనే.
Thank you Jaswanth గారు, thank you each and everyone.
Thank you sir.